బన్నీ త్రివిక్రమ్ ఇద్దరూ మంచి దోస్తులు. 3 మంచి హిట్లు ఉన్నాయి వారి కాంబినేషన్లో. నాలుగో సినిమా 600-700 కోట్ల బడ్జెట్లో ఉంటుందని ఎప్పటి నుంచో బన్నీ సన్నిహితుడు బన్నీవాస్, సితార సంస్థ అధినేత నాగవంశీ చెబుతూ వస్తున్నారు. గుంటూరు కారం విడుదల దగ్గర నుంచి త్రివిక్రమ్ వెయిట్ చేస్తున్నారు బన్నీ రాక కోసం. బన్నీ తన పుష్ప 2 తర్వాత చేసేది త్రివిక్రమ్ సినిమానే అని అంతా పూర్తి నమ్మకంగా ఉన్నారు. ఇప్పుడు సీన్ ఏమిటంటే బన్నీ కోసం తాను తయారు చేసిన మైథలాజికల్ టచ్ స్క్రిప్ట్ను తీసుకుని త్రివిక్రమ్ బయటకు వచ్చారు. రావడమే కాదు, దాన్ని తీసుకెళ్లి ఎన్టీఆర్ చేతిలో పెట్టారు. ప్రాజెక్ట్ ఫైనల్ చేసుకున్నారు. దీని వెనుక ఎవరిది మిస్టేక్, ఎక్కడ తేడా కొట్టింది, ఏం జరిగింది? మన హీరోలు, అందులోనూ టాప్ హీరోలు అందరికీ ఉన్న ఓ అలవాటు ఏమిటంటే దర్శకులను తమ క్యాంప్లో కట్టేసుకోవడం. అదిగో సినిమా నీకే అని చెప్పి అలా కూర్చోపెట్టడం. ఈలోగా హీరోలు సినిమాల మీద సినిమాలు చేస్తూ కోట్లకు కోట్లు ఆర్జిస్తుంటారు. దర్శకులు మాత్రం జీవితాలు, ఆదాయం కోల్పోతుంటారు. ఈ గ్యాప్లో ఓ సినిమా చేసుకుని రండి అని చెప్పే విశాల హృదయం ఏ హీరోకి లేదు. ఒకవేళ చెప్పినా పెదవి చివరి నుంచి చెప్పి తర్వాత ఆ దర్శకుడిని ఎంత ఏడిపించాలో అంత ఏడిపిస్తారు. ఈ సంగతి తెలుసు కనుక అలా మౌనంగా బాధపడుతూ హీరో క్యాంప్లో ముగ్గుతూ ఉంటారు దర్శకులు. దీనికి ఉదాహరణలు చెప్పాలంటే ఇలా మగ్గిపోతున్న ముగ్గిన దర్శక జీవితాల జాబితా పెద్దదే ఉంది. ఈ సంగతి ఇలా ఉంచితే పుష్ప 2 సినిమా తర్వాత తనదే సినిమాని త్రివిక్రమ్ కూర్చున్నారు ఓపిగ్గా. బన్నీకి కూడా త్రివిక్రమ్ చేసిన కథ అద్భుతంగా నచ్చేసింది. చేయాలనే అనుకుంటున్నారు. కానీ కేవలం ఒకే ఒక కారణంగా త్రివిక్రమ్ను బన్నీ వెయిటింగ్లో తోశారు. కేవలం త్రివిక్రమ్ సినిమాకు వర్క్ ఎక్కువ పడుతుందని. కానీ బన్నీ ఒప్పుకున్న అట్లీ సినిమా కూడా చిన్నదేమీ కాదు. అది కూడా దాదాపు ఏడాదికి పైగానే పట్టే సినిమానే. ఇక్కడే తేడా వచ్చింది. తన సినిమా ఎంతకాలం పడుతుందో అట్లీ సినిమా కూడా అంతేకాలం పడుతుంది అన్నది ఒక పాయింట్. అట్లీ సినిమా తర్వాత కూడా తనతో సినిమా చేస్తారో వేరే దర్శకుడిని తెస్తారో అన్నది అనుమానంగా ఉండనే ఉంటుంది. ఇప్పటికే ఏడాదికి పైగా వెయిటింగ్, ఇప్పుడు అంటే మరో ఏడాదిన్నర వెయిటింగ్, అంటే టోటల్ 3 ఏళ్ల వృధాగా. అందుకే త్రివిక్రమ్ అడిగింది సమాంతరంగా చేద్దామని, అది కుదరలేదు. దాంతో త్రివిక్రమ్ బయటకు రాక తప్పలేదు. నిజానికి మూడు మంచి సినిమాలు ఇచ్చిన దర్శకుడు అంటే బన్నీ ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాలి. అట్లీ సినిమా బన్నీది కాదు. నిజానికి సన్ అట్లీ కాంబినేషన్లో హిందీ సినిమా ప్లాన్ చేశారు. కారణాంతరాల వల్ల అది వర్కౌట్ కాలేదు. బన్నీతో అయితే వర్కౌట్ అవుతుందని సడన్గా ఇటు తిప్పారు. ముందు నుంచి ఉన్న త్రివిక్రమ్ను కాదని బన్నీ ఇలా చేయడం అంటే లెక్క ప్రకారం సరైనది కాదనే చెప్పాలి. ఇక బన్నీ త్రివిక్రమ్ దారులు వేరైనట్లే భావించాలి.